యూరియా బస్తాల కోసం రైతులు అర్ధరాత్రి నుంచి క్యూ లైన్లో వేచి ఉన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వా శ్రీరాంపూర్ మండలం కూనారం సింగిల్ విండో కార్యాలయం వద్ద రాత్రి నుండే రైతులు, మహిళలు ఎరువుల కోసం బారులు తీరారు. మంగళవారం రాత్రి యూరియా లారీ లోడు రాకపోవడంతో యూరియా కోసం రైతులు, మహిళలు రాత్రి నుంచే కార్యాలయం వద్ద పడిగాపులు కాశారు. ఉదయం పెద్ద ఎత్తున రైతులు కార్యాలయానికి చేరుకోవడంతో కాసేపు రైతులకు తోపులాట చోటు చేసుకోవడంతో పోలీసులు చేరుకుని రైతులను క్యూ లైన్లో నిల్చోబెట్టారు. కుటుంబ సభ్యులను వదిలేసి అర్ధరాత్రి నుండి యూరియా కోసం పడిగాపులు కాస్తే మనిషికి రెండు బస్తాలు మాత్రమే ఇస్తున్నారని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పంటలు పుట్టదశకు వచ్చాయని, రెండో పిండి చల్లే సమయం ఎప్పుడు దాటిపోయిందన్నారు. భూమి కౌలుకు తీసుకొని సాగు చేస్తున్నామని, యూరియా బస్తాల కోసం రాత్రి నుంచి క్యూ లైన్లో తిప్పలు పడుకుంటూ యూరియా బస్తాలు తీసుకుంటున్నామని, ప్రభుత్వం యూరియా బస్తాలు ఇవ్వనప్పుడు రైతులకు పురుగుల మందు అయినా ఇప్పించండి అని, పురుగుల మందు తాగి చనిపోతామని మహిళా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. యూరియా కోసం రైతులు ఆందోళన చేపట్టగా రైతులకు మాజీ ఎంపీపీ నూనెటి సంపత్ యాదవ్, మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు అండగా నిలిచారు. ఎలాంటి సంఘటనలు జరగకుండా ఎస్ఐ వెంకటేష్ ఆధ్వర్యంలో యూరియా పంపిణీ వద్ద బందోబస్తు ఏర్పాటు చేశారు.